పంచాయతీ ఎన్నికల వేళ భారీగా నకిలీ నోట్లు చలామణి అయ్యాయా అంటే అవుననే అంటున్నారు ఆ గ్రామస్తులు. ఓటుకు నోటు తీసుకున్న వారిలో ఇప్పుడు నకిలీ నోట్ల భయం పట్టుకుంది. పొరపాటునో గ్రహపాటునో ఆ నోట్లు పోలీసుల చేతికి చిక్కితే తమ పరిస్థితి ఏంటని టెన్షన్ పడుతున్నారు. ఇంతకీ ఈ నకిలీ నోట్ల బాగోతం ఎలా బయటపడిందో ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్ జిల్లా వర్ని మండలం జలాల్పూర్లో నకిలీ నోట్లు కలకలం సృష్టించాయి. గ్రామానికి చెందిన రైతు తన పంట రుణం చెల్లించేందుకు 500 నోట్ల కట్టలు తీసుకుని బ్యాంకుకు వెళ్లాడు. పంట రుణం చెల్లిస్తానంటూ 417 500 నోట్లను క్యాషియర్కు ఇచ్చాడు. క్యాషియర్ వాటిని నోట్ల లెక్కింపు యంత్రంలో పెట్టగా అవి నకిలీ నోట్లుగా తేలాయి. దీంతో వెంటనే స్పందించిన బ్యాంకు సిబ్బంది వర్ని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై ప్రస్తుతం విచారణ చేపట్టినట్లు వర్ని ఎస్ఐ తెలిపారు. మొత్తంగా 2,08,500 నకిలీ నోట్లు ఉన్నట్లు తేల్చారు పోలీసులు. ఈ ఫేక్ కరెన్సీ ఎక్కడి నుంచి వచ్చింది, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అన్నదానిపై విచారణ జరుగుతోంది. అయితే డబ్బులు డిపాజిట్ చేసేందుకు వచ్చిన రైతు తాను డిపాజిట్ కోసం తెచ్చిన నగదు నకిలీ అని తేలడంతో అక్కడి నుంచి మెల్లగా జారుకున్నాడు. అయితే పోలీసులు గాలించి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. వర్ని మండలం జలాల్పూర్లో రైతు దగ్గర దొరికిన దొంగ నోట్లపై పోలీసులు తమదైన శైలిలో విచారణ చేస్తున్నారు. అయితే ఈ నోట్లు ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ఓ అభ్యర్థి ఓటుకు 500 చొప్పున ఫేక్ కరెన్సీని ఓటర్లకు పంచినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఓటర్లకు డబ్బులు పంపిణీ చేసేందుకు సర్పంచ్ అభ్యర్థి దగ్గర తీసుకున్న ఆ నగదు పంపిణీ చేయకుండా అత్యాశకు వెళ్లిన సదరు వ్యక్తి బ్యాంకులో క్రాప్ లోన్ కట్టేందుకు వెళ్లి నకిలీ నోట్ల కేసులో అడ్డంగా బుక్కయ్యాడు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆ ఫేక్ కరెన్సీ ఎవరి వద్ద తీసుకున్నారు, అతనికి ఎక్కడి నుంచి వచ్చాయి అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ fake currency issue Kamareddy, Nizamabad జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఓటుకు డబ్బులు తీసుకున్న వర్ని మండలంలోని ఓ గ్రామానికి చెందిన ఓటర్లు అవి నకిలీ నోట్లు అని తెలుసుకుని లబోదిబోమంటున్నారు. కొందరు చిన్న చిన్న కిరాణా షాపులు, వైన్ షాపుల్లో చలామణి చేయగా మరికొందరు భద్రపరుచుకున్నారు. ఇప్పుడు అవి నకిలీ నోట్లు అని తెలిసి భయంతో వణికిపోతున్నారు. పోలీసుల చేతికి చిక్కితే తమ పరిస్థితి ఏంటి అని వణికిపోతున్నారు. పోలీసులు మాత్రం ఇంకా విచారణ చేస్తున్నామని, బ్యాంక్ అధికారుల ఫిర్యాదుతో కేసు నమోదు చేశామని అంటున్నారు.
నరేంద్ర చిన్న సాయి అనే వ్యక్తి క్రాప్ లోన్ పేమెంట్ చేయడానికి వచ్చిండు. ఆ బ్యాంక్లో, కెనరా బ్యాంక్లో తీసుకొచ్చిన డబ్బులు ఓచర్ రాసి ఇచ్చిండు. ఆ డబ్బులు క్యాష్ కౌంటర్లో తీసుకొని వచ్చిండు. తీసుకొని వచ్చిన మేరకు ఆయన క్యాషియర్కి ఏమైనా క్యాషియరు లెక్క పెట్టుకుంటుండు. చూసేసరికి ఫేక్ కరెన్సీ అని తేలింది. వాళ్ళు నిర్ధారించుకొని నాకు పిటిషన్ ఇస్తే కేసు రిజిస్టర్ చేసినాం.
కామారెడ్డి కేంద్రంగా కొద్ది రోజుల క్రితం ఓ నకిలీ నోట్ల ముఠా గుట్టు రట్టు చేశారు. భారీగా 500 నోట్ల నకిలీ కరెన్సీని పట్టుకున్నారు. ఆ ముఠా నుంచే ఈ నగదు చేతులు మారిందా, కొత్త ముఠా నుంచి ఫేక్ కరెన్సీ గ్రామాల్లో చలామణి అవుతుందా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు.